హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి బట్ నిన్న ఆయన ప్రమాణ స్వీకారం అంటే అసలు మామూలుగా జరగలే అసలు పవన్ కళ్యాణ్ గారు పదవి బాధ్యతలు ఎంత ఎమోషనల్ గా ఉంది ఎంత కన్నుల గా ఉంది పవన్ కళ్యాణ్ గారిని నేను విమర్శించా సద్విమర్శలయ్యి సిద్ధాంతపరంగా ఎవరిని ఎవరైనా విమర్శించు నాట్ ఇండివిజువల్ అట్ ది సేమ్ టైం నేను ఎప్పుడు ఒకటే మాట నువ్వు ఆంజనేయుళ్ళు అంటాడు నీకు తెలియట్లేని శక్తి అనే మాట నా విమర్శ మంచి మాటే కదా నేర్చుకో కాదు పరిపాలన నేర్చుకోవాలి తొందరపడకూడదు మీరు ముఖ్యమంత్రి అవటానికి అనే మాట కూడా అన్నా ఎస్ తప్పే అనలేదుగా నేను తప్పే మాట్లాడలేదుగా నువ్వు హోదా రానప్పుడు హోదా గురించి మాట్లాడవేంటి అని అడిగా తప్పు కాదుగా ఇప్పుడు మాట్లాడుతున్నారు చాలా మంది ప్రత్యేక హోదా గురించి అని అరే సన్నాసుల్లారా ఐదు సంవత్సరాల నుంచి ఏమైపోయారు మీరంతా ఎస్ ఈ మాట మీరు పెద్దవాళ్ళు అనకూడదు నేను పరిపాలన ఇప్పుడే మొదలుపెట్టాడు సమయం ఇవ్వాలి ఎవరికైనా సమయం ఇవ్వకుండా మీరు చూసుకోవాలండి మీరు అరే ఆయన ఆయన చంద్రబాబు నాయుడు గారు బతుకే ప్రజలు అభివృద్ధి భవిష్యత్తు ఆయన బతికిందంత దాని మీద ముఖ్యమంత్రి అయిన మొదటి రోజు నుంచి ఆ రోజున ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఆయన పోయే వరకు ఆలోచన కూడా మొత్తం భవిష్యత్తు గురించే ఉంటుంది కానీ ఇప్పుడు ఇళ్ళొచ్చి అండ్ మీరు చూసుకోవాలండి మీరు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే మంచి అవకాశం అండి అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉంటే ఐదేళ్ళ నుంచి ఎక్కడ పోయారు మీరంతా ఇప్పుడు అసలు ఆ ఉద్యమాన్ని మొదలుపెట్టిందే నేను ప్రజలందరికీ తెలిసిన విషయం ఇంకా చాలా మంది మాట్లాడుతూ ఉంటారు మేము మొదలు ఆయన ఎక్కడ ఉన్నాడు మేము ఎక్కడ నాకు అనవసరం మీతోటి వాదనకు కాదు నేను ఇక్కడ ఉంది నేను మాట్లాడేది ఒకటే నేను ప్రత్యేక హోదా అనే అంశం చాలా క్లిష్టమైన పరిస్థితిలో ఉన్నది కాబట్టి దాని గురించి ఇప్పుడు ఎవ్వరూ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఆలోచించట్లా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు పవన్ కళ్యాణ్ గారికి తెలుసు ఏం చేయాలనేది వాళ్ళు ఏం చేస్తారు ప్రజలు చూస్తున్నారు మీరు మీ యొక్క సొంత ఎజెండాతో మీరు బయట ప్రజలకి ఎందుకంటే మీకు ప్రజాస్వామ్యం అదే గొప్ప విషయం మాట్లాడే హక్కు ఉంది మాట్లాడండి తప్పలేదు మాట్లాడండి ఆ మాటలు ఐదు సంవత్సరాలు లేవు ఆ విలువని ఆ విలువని గుర్తించండి నేను అనేది ప్రజాస్వామ్యం ఆ ప్రజాస్వామ్యానికి అధినేత ఇచ్చే విలువ మీరు మాట్లాడటం మాట్లాడండి తప్పు లేదు మీకు మాట్లాడే హక్కు ఉంది కానీ ప్రజలేం గమనిస్తున్నారు మాకు కావాల్సింది జగన్మోహన్ రెడ్డి వద్దు మేము స్వేచ్ఛగా బతకాలి మేము స్వేచ్ఛగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూటమికి అవకాశం ఇచ్చారు అది కూడా అసలు అన్ప్రెసిడెంటెడ్ విక్టరీ కదా అసలు ఇక్కడ భవిష్యత్తు సెంటర్ లోకి వెళ్ళినప్పుడు అసలు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు గురి గురించి మాట్లాడింది కానీ పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడింది కానీ ఆంధ్రయే అన్నాడు సాక్షాత్ ప్రైమ్ మినిస్టర్ పవన్ అని సార్ ఒకటే ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్నాలజ్ చేశారు దాన్ని

నీకు సపోర్ట్ చేస్తారని చెప్పి కొన్ని వేల మంది థర్టీ పర్సెంట్ ఓటింగ్ ప్రజలకు ఇచ్చి ఇష్టం వచ్చినట్టు అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుంది సార్ అది మనకి ఇక్కడ గుర్తు తెలంగాణలో అప్రూవ్ అయింది పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడతాయి అనుకుంటే మీ భ్రమ పథకాలతోటి ప్రభుత్వాలు ఏర్పడవండి ప్రజలకి భవిష్యత్తును ఎవడైతే చూపిస్తాడో వాడి కోసం ఓటేస్తారండి ప్రజలకి ఎవడైతే పంచ సప్త వర్ణాలు చూపించి అసలు అక్కడ తీరా అక్కడ పోయేసరికి ఏమీ లేకపోతే వాడిని పాతాళానికి తొక్కేస్తారు అది చాలా చోట్ల అది చాలా చోట్ల ప్రూవ్ అయింది తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రూవ్ అయింది నువ్వు ఊరికే పథకాలు ఇచ్చాను పథకాలు నేను చెప్తున్నా సార్ పథకాల్లో ఎంత డొల్ ఉందో భవిష్యత్తులో మీకే తెలుస్తుంది చోట ఒకరికే ఇవ్వడం ఇద్దరు ఇవన్నీ వాళ్ళు అడగట్లేదు సార్ మీరు ఇస్తున్నారు వాళ్ళు అడిగే ఏంటో తెలుసా మాకు మంచి బడులు ఇవ్వండి మంచి టీచర్లను ఏర్పాటు చేయండి మంచి నీళ్ళు ఇవ్వండి మంచి కరెంట్ ఇవ్వండి మంచి రోడ్లు ఇవ్వండి పనికి పని కల్పించండి పనికి పనికి పని కల్పించండి అని అడుగుతున్నారు ఎందుకంటే మానవ శరీర నిర్మాణం ఏర్పడింది తను పని చేస్తూ ఉంటేనే ఎక్కువ కాలం బతుకుతాడు కూర్చోబెట్టి పెడతాం ముడ్డి కదటానికి కూడా వాలంటీర్లు వస్తారంటే తొందరగా చచ్చిపోతాడు వాడు అత్యంత అమానుషమైనటువంటి పథకాలు ఇస్తే మేము ఆంధ్రప్రదేశ్లో రాజ్యం వెళ్తామని కలలు కన్నారు దానితోటి పని కాదు ప్రజలకి ఏం కావాలో అది చేయండి